Kanekal మండల కేంద్రంలోని శ్రీ చిక్కన్నేశ్వర స్వామి దేవాలయంకి 2 కేజీల వెండితో నాగాభరణం చేయించి రిటైర్డ్ హెడ్ మాస్టర్ తిమ్మసముద్రం నారాయణప్ప కుమారుడు శేషారెడ్డి ఆలయ కమిటీ వారికి అందజేశారు. శేషారెడ్డి కుమారుడు రాధాకృష్ణారెడ్డి పుట్టినరోజు సందర్భంగా స్వామివారికి అందజేసినట్లు శేషారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఉండలే కొట్టొద్దు.
వచనే నమః. ఓం కట్వారాయ నమః. ఓం త్రిపురాంతకాయ నమః. ఓం వృషంకాయ నమః. ఓం వృషభరూఢాయ నమః. ఓం భస్మోదోళిత విగ్రహాయ నమః. ఓం సామప్రియాయ నమః. ఓం ధర్మాయ నమః. ఓం త్రిమూర్తయే నమః. ఓం అజానేశ్వరాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం సోమసూరాగ్నిలోచనాయ నమః. ఓం హవిషనే నమః. ఓం యజ్ఞోపవేతనే నమః. ఓం సోమాయ నమః. ఓం పంచవక్త్రాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః.
చూడు మామ్.
నేను రిటైర్డ్ హెడ్ మాస్టర్ని. మరి మా గ్రామం కనేకల్లో వెలిసినటువంటి శ్రీ చిక్కన్నేశ్వర స్వామి దేవాలయానికి నా మనముడు రాధాకృష్ణ రెడ్డి బర్త్డే సందర్భంగా మరి స్వామివారికి 2 కేజీలు వెండి నాగాభరణము బహుకరించడమైనది. మరి ఆ కలియుగ దైవం శ్రీ చిక్కణేశ్వర స్వామి అన్ని విధాల మాకు, మా కుటుంబానికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుతున్నాము. కోరిన కోరికలు తీర్చినటువంటి శ్రీ చిక్కణేశ్వర స్వామి కలియుగ దైవంగా మా ప్రాంతంలో భావిస్తూ ఉన్నాము. అందువలన మేము సదా ఆయన సేవల్లో ఉంటూ ఎప్పుడు నిరంతరము ఆయన సేవల్లో ఉంటామని ఇందుమూలంగా తెలియజేస్తూ ఉన్నాము.